భారీ అంచనాల మధ్య సినీ ప్రియుల ముందుకు రాబోతున్న చిత్రం Devara. Young tiger NTR, director Koratala Siva కాంబోలో రూపొందించిన ఈ సినిమా మరో 2 వారాల్లో థియేటర్లో సందడి చేయనుంది. హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా భారీ అంచనాల మధ్య నిర్మించిన ఈ సినిమాలో బీటౌన్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. ఆదిపురుష్ సినిమా తర్వాత దేవరా చిత్రంలో మరోసారి విలన్ పాత్రలో కనిపించనున్నారు బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీఖాన్. ఇప్పటివరకు విడుదలైన టీజర్ కానీ ట్రైలర్ కానీ మూవీపై మంచి ఎక్స్పెక్టేషన్స్ పెంచేశాయి. ముఖ్యంగా సముద్రంలో షార్క్పై ఎన్టీఆర్ సవారీ షాట్ అయితే అదిరిపోయింది. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి సోషల్ మీడియాలో కూడా మాట్లాడుతున్నారు. చెప్పాలంటే 3.5 లక్షల షేర్స్ అయితే దీని గురించే జరిగాయి. ఈ చిత్రాన్ని ఎప్పుడెప్పుడు బిగ్ స్క్రీన్పై చూసేద్దామని ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు మేకర్స్. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళ, తమిళ భాషల్లో కూడా ఈ మూవీ గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలో కొద్ది రోజులుగా దేవరా చిత్ర ప్రమోషన్లో బిజీగా ఉన్నారు తారక్. మొన్నటి వరకు ముంబైలో వరుస ఇంటర్వ్యూలు ఇచ్చారు. నార్త్ ఆడియన్స్కి బాగా దగ్గరయ్యారు. ఇటీవలే హైదరాబాద్కు తిరిగి వచ్చిన ఎన్టీఆర్ మరోసారి ఇంటర్వ్యూలో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్లు ఇద్దరు తారక్తో ప్రత్యేక చిట్చాట్ చేసినట్టు ఒక ఫోటో నెట్టింట లీక్ అయింది. ఇందులో తారక్ను ఇరుకును పెట్టేందుకు అనేక ప్రశ్నలు అడగ్గా తెలివిగా ఆన్సర్ ఇచ్చారు ఎన్టీఆర్. అయితే ఇప్పుడు దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి ఒక క్రేజీ న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఇంత భారీ బడ్జెట్ సినిమా దాదాపు చాలామంది ఈ ఈవెంట్కి రాబోతున్నారనే చర్చ కూడా సాగుతోంది. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా ఎవరు వస్తారనే చర్చ సాగుతున్న వేళ చాలా పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ముఖ్య అతిథిగా Mahesh Babu ని తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. కొరటాల శివ, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి Mahesh Babu ని రావాలని కోరినట్టు టాక్ అయితే నడుస్తోంది. ఈ విషయం గురించి ఇప్పటికే కొరటాల శివ, మహేష్ మధ్య చర్చలు కూడా జరిగాయట. త్వరలోనే ఈ విషయంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ దేవర ప్రీ రిలీజ్ వేడుకకు మహేష్ వస్తే ఈ సినిమాకి మరింత హైప్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలా కాలం తర్వాత ఎన్టీఆర్, మహేష్ ఒకే స్టేజ్పై కనిపించనుండడంతో ఫ్యాన్స్ కూడా ఖుషి అవుతారు. సో చూడాలి మరి దేవరా వేడుకకు మహేష్ వస్తారా లేదా మరొకరు ఎవరైనా వస్తారా అనేది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.